ఎక్కడి ఇది ఎక్కడ దారుణాలో మరీ దారుణంగా అంటే దారుణంగా తయారవుతున్నారు నీచంగా. గత కొంతకాలంగా చూస్తుంటే మనము స్కూల్ పిల్లలు ఐదో తరగతి చదివే అమ్మాయిని, ఆరో తరగతి చదివే అమ్మాయిని ఇలా చిన్న చిన్న అమ్మాయిల మీద అతి దారుణాత్మకంగా దారుణంగా అత్యాచారాలు జరుగుతున్నాయి అంటే అసలు నీ ఛీ ఎంత దిగజారిపోయారా ఏంటబ్బా అనిపిస్తుంది. ఆ ముచ్చుమర్రిలో సంఘటన చూస్తే చాలా అంటే చాలా దారుణమైన సంఘటన. పాపం ఆ పాప డెడ్ బాడీకి కానీ ఇప్పటికీ ఆచూకీ కనిపెట్టలేకపోయారు. అయితే ఈ స్కూల్లో ఏదైతే స్కూల్స్లో జరిగే సంఘటనలు ఇది ఒక ప్రభుత్వానికి అంటగట్టే విషయం కాదు. ఇది స్కూల్లో ఉన్న టీచర్స్ కానీ హెడ్ మాస్టర్లు అందరూ బాధ్యతగా వ్యవహరించాలి. ఏ స్కూల్లో పిల్లలు ఏం చేస్తున్నారు, హాస్టల్లో ఉన్న పిల్లలు ఏం చేస్తున్నారు అనేది గమనించుకుంటూ ఉండాలి. మరీ దారుణంగా అదొకటి వాళ్ళని కఠినంగా శిక్షలు ఇస్తే ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండుంటాయి. దారుణాతి దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి. నిన్న ఆలస్యంగా తిరుపతిలో ఒక ప్రముఖ ప్రవే గవర్నమెంట్ స్కూల్లో హాస్టల్లో ఉన్న బాలికపై అత్యాచారం జరిగింది. కంప్లైంట్ ఇస్తే ఆ అత్యాచారం చేసి సరఫరా సరఫరా చేస్తారో రిషి రిషి అని అతను ఆ అమ్మాయితో పరిచయం ఏర్పాటు చేసుకొని ఆ అమ్మాయిని అత్యాచారం చేశారంట. అసలు ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే స్కూల్లో టీచర్స్, స్కూల్లో వాళ్ళు ఏం పనులు చేస్తారో ఏం చేస్తారో. ఈ మధ్యకాలంలో తిరుపతిలో తరచూ ఇలాంటివి చాలా అంటే చాలా వింటూనే ఉన్నాము. అది ఒక అమ్మాయి మొన్న పాపము నా తొమ్మిది సంవత్సరాల పాపని వాడెవడో పాపం అడవిలోకి లాక్ తీసుకెళ్ళి చాక్లెట్ ఇస్తాను అది ఇస్తాను తీసుకెళ్ళి పాపం ఆ అమ్మాయి పైన అతి దారుణంగా చంపేసిన సంఘటన కానీ మనం చూసాం. ఇలాంటి సంఘటనలు అసలు చూస్తుంటేనే చాలా అంటే చాలా బాధాకరం విషయం. ఇలాంటి ప్రభుత్వాలు కానీ వీటి మీద కఠిన చర్యలు తీసుకొని అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్ యజమాని యజమాని ఏదైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళు కానీ బాధ్యత వ్యవహరించాలి. పిల్లలు ఏం చేస్తున్నారా, ఎవరు వచ్చి మాట్లాడుతున్నారా, ఎవరితో మాట్లాడకూడదు అనేది ఇలాంటి సంఘటనలు జరగవు కదా. ఏంటి పదే పదే జరుగుతుంటే ఇది ఎంత నిర్లక్ష్యంగా.